గైస్, మేము అనుకున్న కోరిక నెరవేరడం వల్ల మళ్ళీ ఈ టెంపుల్కి అయితే రావడం జరిగింది అనమాట.
అండ్ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి, దీని టైమింగ్స్ ఏంటి, ఇక్కడికి వచ్చి ఎక్కడ స్టే చేయాలి, ఇలాంటి థింగ్స్ అన్నీ నేను రికార్డ్ చేసి పెట్టాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి guys. So let's start the video.
నేను ఇంట్లో నుండి స్టార్ట్ అయ్యే ముందు ఇలా మా మదర్ అయితే ఎదురొస్తారనమాట. అది ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా సరే. మీలో ఎంతమందికి ఈ హ్యాబిట్ ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ల్యాక్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మేము సత్తుపల్లి నుండి స్టార్ట్ అయ్యి నూజివీడు, విజయవాడ, గుడివాడ, మచిలీపట్నం అండ్ మా ఫైనల్ డెస్టినేషన్ వచ్చేసరికి అవనిగడ్డ. ఎందుకంటే టెంపుల్ అవనిగడ్డలో ఉంది కాబట్టి. ఇది సెకండ్ టైం అనమాట నేను ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయడం. సో మేము సెకండ్ టైం ఎందుకు వెళ్ళాల్సి వస్తుందంటే ఈ టెంపుల్కి మీరు నా ప్రీవియస్ వీడియో అయితే చూసే ఉంటారు. ఇన్ కేస్ చూడకపోతే ఒకసారి నా ప్రీవియస్ వీడియో అయితే చూడండి, అప్పుడు అర్థమవుతుంది మళ్ళీ నేను ఈ టెంపుల్కి ఎందుకు వెళ్తున్నా అనేది. ఇంకా మా ఫ్రెండ్ కూడా వస్తా అంటే వాడిని కూడా తీసుకొని వెళ్తున్నా గైస్. యాక్చువల్లీ మీరు తమ్నెల్ అయితే చూసే ఉంటారు, అసలు మేము ఏమి కోరిక కోరుకున్నాం, అది ఎలా నెరవేరింది అనేది ఈ వీడియో అయితే చెప్తా మీకు. దానికంటే ముందు ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే మీలాగా చాలా మంది ఈ టెంపుల్ గురించి అయితే తెలియదు అనమాట. సో వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటది. గైస్, ఇంతకు ముందు వీడియోలో మా ఫ్రెండ్కి మ్యారేజ్ సెట్ కావట్లేదని చెప్పా కదా, రీసెంట్ గా 1 వీక్ బ్యాక్ వాడికి మ్యారేజ్ అయితే సెట్ అయిందనమాట. ఇంకా నా పర్సనల్ గా నేను ఇంకొక కోరిక అయితే కోరుకోవడం జరిగింది. అదేంటంటే నా ప్రీవియస్ వీడియో 40Kకి రీచ్ అయితే మళ్ళీ ఈ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నా. సో రీచ్ అయింది కాబట్టి మళ్ళీ ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. వెళ్ళేదారిలో మంచిగా ఇలా వ్యూ కనిపించింది మామ, ఈ చేపల చెరువులు ఇవన్నీ మీకు ఆంధ్ర గురించి తెలిసే ఉంటది కదా ఇంకా ఎలా ఉంటుందో. ఇంకా మా ఫ్రెండ్ గాడు వెళ్దాం వెళ్దాం అని గోల్ చేసేసరికి కాసేపు రిలాక్స్ అవుదాం అని చెప్పేసి ఇటు సైడ్ వచ్చేసాం. ఇక్కడ చాలా పీస్ఫుల్ గా ఉంది వెదర్, చూసారు కదా మీరే. ఇంకా మా ఊరు నుంచి ఈ టెంపుల్ డిస్టెన్స్ వచ్చేసి 150 కిలోమీటర్స్ అనమాట. మేము ఈవినింగ్ 4కి అయితే స్టార్ట్ అయ్యాం. మేము వెళ్ళేసరికి ఇంకా ఆబ్వియస్లీ అరౌండ్ 8 అయిపోద్ది. దారిలో మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ రిసెప్షన్ ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళి డిన్నర్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. సో ఇక మా డిన్నర్ అయితే అయిపోయింది. ఫుడ్ అయితే చాలా బాగుంది మామ. ఇక ఆంధ్ర భోజనాల గురించి మీకు తెలిసిందే కాబట్టి ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా ఇక్కడి నుంచి మోపిదేవి టెంపుల్ అయితే 30 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది మామ. ఇక వర్షం అయితే చాలా దారుణంగా పడుతుంది. ఇంకా రోడ్స్ కూడా అస్సలు కనిపిస్తలేవు. ఇంకా క్లైమేట్ కూడా మస్తు కూల్ ఉందన్నమాట. ఇక వెళ్ళేసరికి అరౌండ్ ఒక 10 అయిపోద్ది మామ. యాక్చువల్లీ మనం గుళ్ళో కింద అయితే పడుకోవాలి. వర్షం పడింది కాబట్టి అక్కడ ఎలా ఉంటుందో మనకు తెలియదు. Let's see. Guys, మనం టెంపుల్ ఎంట్రన్స్ లోకి అయితే రీచ్ అయిపోయాం. ఒకసారి నేను మీకు చూపిస్తా దిగి ఎలా ఉంటుందో. సో చూడండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇది మన వెహికల్. ఈ ఎంట్రన్స్ నుంచి టెంపుల్ వచ్చేసి ఒక 2 కిలోమీటర్స్ అరౌండ్ అయితే ఉంటది. గైస్, మనం టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాం. అండ్ ఈ మోపిదేవి టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే మీరు మీ కోరికలు నెరవేరాలంటే ఇక్కడ ఒక రాత్రి నిద్ర చేయడం వల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం జరుగుతుంది. అండ్ పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకా ఇలాంటి కోరికలు ఎన్నో నెరవేరుతాయి ఇక్కడ ఒక రాత్రి నిద్ర చేస్తే. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంటది గైస్. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయాల్సిందే ఈ టెంపుల్ ని. ఇప్పుడు లోపలికి వెళ్ళి టెంపుల్ నైట్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. అసలే చాలా వర్షం పడింది కదా, ఒకసారి చూడండి టెంపుల్ అయితే ఎలా ఉందో. ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇందులో నుంచి మనం లోపలికి వెళ్ళిపోయి టెంపుల్ ని అయితే చూడొచ్చు. జనరల్ గా అయితే ఇవాళ క్రౌడ్ తక్కువే ఉంది.
ఒకసారి చూడండి, ఇలా అందరూ పడుకుంటారనమాట ఇక్కడ ప్రశాంతంగా. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకైతే ఎంత మంచిగా అనిపించిందంటే బాగా నిద్రపట్టింది. సో మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ లోపలే పడుకోండి, బయట కాకుండా. అండ్ ఇక్కడికి వచ్చే ముందు మీరు మీ దుప్పట్లు అవన్నీ తెచ్చుకోండి. సో ఇంకా మేము కూడా ఇక్కడే నిద్ర చేద్దాం అనుకుంటున్నాం. సో ఇంకా అలా మార్నింగ్ అయిపోయింది అనమాట. ఒకసారి చూడండి, మార్నింగ్ ఇలా ఉంటుంది టెంపుల్. మళ్ళీ నేను మీకు స్టార్టింగ్ నుంచి అయితే చూపిస్తున్నా. ఇలా లెఫ్ట్లో ఒక కొట్లు అయితే ఉంటాయి మనకి, మనం ముడుపులు అవన్నీ కొనుక్కోవచ్చు ఇక్కడ. సో మీకు నైట్ ఎక్కడ స్టే చేయాలో నేను మీకు చెప్పలేదు కదా, అది ఇప్పుడు చెప్తాను చూడండి. టెంపుల్ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఒక గల్లీ అయితే ఉంటుంది మామ. అందులోకి వెళ్ళిపోతే రామకృష్ణ లాడ్జ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో అక్కడ మీరు నైట్ అంతా ఇక్కడ స్టే చేసి అక్కడ ఫ్రెష్ అయిపోవచ్చు. ఒకవేళ ఇక్కడ స్టే చేయడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి మీరు రూమ్ తీసుకొని స్టే చేయొచ్చు. గాయ్స్, ఇదే రామకృష్ణ లాడ్జ్ అంటే. ఇక్కడ చూడండి లాడ్జ్ ఎంత నీట్గా ఉందో. సో ఒక్క నైట్కి మీరు ఇక్కడ రూమ్ తీసుకోవాలంటే అరౌండ్ 800 to 1000 ఉంటుంది. ఇంకా డిపెండ్స్ అపాన్ క్రౌడ్ అనమాట. ట్యూస్డే సాటర్డే ఎక్కువ క్రౌడ్ ఉంటారు ఇక్కడ. సో ఆ టైంలో ఎక్కువ కాస్ట్ అయితే చెప్తారు వీళ్ళు. సో రూమ్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి రూమ్స్ కూడా. సో ఈ రూమ్ కి 1000 రూపీస్ అంటే చాలా ఎక్కువనే అనిపించింది. మీరు మన వీడియో చూపిస్తే ఒక 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు వాళ్ళు. గైస్, మీరు ఇలా కూడా చేయొచ్చు. ఇక్కడ టెంపుల్లో నైట్ అంతా నిద్రించేసి మార్నింగ్ వచ్చి ఇక్కడ ఫ్రెష్ అయిపోవచ్చు. ఇక్కడ బాత్రూమ్స్ కూడా చాలా నీట్ గా అయితే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి మీరే. సో ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇక్కడ ఫ్రెష్ అయిపోండి. పర్ హెడ్ 70 రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. అది మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది నాకు. సో మేము ఒక 30 మినిట్స్ లో ఫ్రెష్ అయితే ఇక్కడికి వచ్చేసాం. ఇంకా ఈ దేవాలయం పేరు మీకు తెలిసిందే ఫ్రెండ్స్, ఇది మచిలీపట్నం దగ్గరలో ఉన్న మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా డిస్టిక్ లో అయితే ఉంటుందన్నమాట, అవనిగడ్డ సమీపంలో. టెంపుల్ స్టార్టింగ్ లో ఇలా ఒక చెట్టు ఉంటదండి. ఇక్కడ మనం దండం పెట్టేసుకొని ఇక్కడ ముడుపులు కట్టేసుకుంటారు. ఆ ముడుపు కాస్ట్ వచ్చేసి 350 వరకు ఉంటదండి. సో ఇక్కడ దండం పెట్టేసుకొని మనం ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఈ మోపిదేవి ఆలయ ప్రత్యేకతలు, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనగా నాగేంద్ర స్వామి, నాగరాజు, కుమారస్వామి ప్రధాన దేవుడు. ఇంకా ఈ మోపిదేవి ఆలయ చరిత్ర వచ్చేసరికి ఇంకా ఇక్కడ మునులు తపస్సు చేసి స్వామిని ప్రసన్నం చేసుకున్నారని చెబుతారు. ఇక్కడ కుమారస్వామి భూగర్భంలో స్వయంభుగా ప్రదర్శించారనే విశ్వాసం ఉంది. మనకి మెయిన్ గా ఈ మోపిదేవి ఆలయం నాగదోష నివారణకు ప్రసిద్ధి చెందిందని అంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు మెయిన్ గా పిల్లలు కలగాలని కోరుకునే దంపతులే ఇక్కడికి మెయిన్ గా వస్తారనమాట. ఇక్కడ చాలా రకాల పూజలు అయితే ఉంటాయండి. ఇక్కడ ఈ ప్లేస్ లో మనం టికెట్స్ అయితే తీసుకోవాలి పూజకు సంబంధించినవి. ఈ పూజ ప్రైజెస్ వచ్చేసరికి దాని మీదే ఉంటది. పూజకి ఒక్కొక్క ప్రైజ్ ఉంటది అనమాట. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇంకా టెంపుల్ లోపలైతే ఇలా ఉంటది గాయ్స్. ఇక్కడ మెయిన్ పండుగలు వచ్చేసరికి శివరాత్రి, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, నాగుల చవితి, స్కంద షష్ఠి ఇలాంటి సమయంలో భక్తులు అయితే ఎక్కువ వస్తారనమాట. మీరైతే మేం చేసిన మిస్టేక్ అయితే చేయకండి, ఎందుకంటే ఇక్కడ ట్యూస్డే అను సాటర్డే ఎక్కువ మంది వస్తారంట. ఇంకా మాకు తెలియక మేమేమో వెనస్డే వచ్చేసామండి. అది చాలా పెద్ద మిస్టేక్. అందుకే క్రౌడ్ కూడా ఈరోజు చాలా తక్కువ ఉన్నారు. ఈ మోపిదేవి టెంపుల్ కృష్ణా జిల్లా ప్రజలకే కాకుండా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఇంకా పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడ తపస్సు చేసి స్వామివారిని దర్శించుకున్నారంట. ఇంకా ఇక్కడ మెయిన్ గా పిల్లలు కలగాలని కోరుకునేవారు ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారికి పూజిస్తారు.
అలానే పెళ్లి కాని వాళ్ళు కూడా ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా పూజించి ఇలా అభిషేకాలు కూడా చేస్తారన్నమాట. ఇంకా ఈ ఆలయంలో పాలాభిషేకం, నాగప్రతిష్ఠ, ప్రత్యేక అర్చనలు చాలా ముఖ్యంగా కలిగినవి. ఇంకా ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5:30 AM నుంచి మధ్యాహ్నం 1:30 PM వరకు అండ్ అలాగే సాయంత్రం 4:30 నుంచి 8:30 వరకు అండి. నాకైతే ఫస్ట్ టైం కన్నా సెకండ్ టైం ఎక్స్పీరియన్స్ అయితే బాగా నచ్చింది. సో క్రౌడ్ కూడా తక్కువ ఉన్నారు కాబట్టి త్వరగా దర్శనం అయిపోయింది మాకు. ఇంకా మధ్యాహ్నం టైంలో భక్తులకి ఇబ్బంది కాకుండా ఇక్కడ అన్నదానం కూడా పెడుతుంటారన్నమాట. సో మీకు ఇబ్బంది అయితే ఉండదు ఫుడ్ విషయంలో. అలానే కొంచెం టెంపుల్ దగ్గర నుంచి ముందుకు వస్తే పార్కింగ్ కూడా ఉంటుంది గాయ్స్. ఇక్కడ ఏ వీలర్ అయినా కానీ మనం ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఈ మోపిదేవి subramanyeshwara swamy టెంపుల్కి దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఇంకొక అద్భుతమైన ఆలయం కూడా ఒకటి దర్శించుకోవాల్సింది ఉంది. అది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి దేవాలయాలు ఇంకెన్నో నేను మీకు చూపిస్తాను. So do subscribe and bye friends.